కాసేపట్లో విజయవాడకు ఐపీఎస్ అధికారి PSR ఆంజనేయులు చేరుకోబోతున్నారు. హైదరాబాద్ లో ఆయన్ని అరెస్ట్ చేసి విజయవాడకు తరలిస్తోంది ఏపీసీఐడి. ఇక నటి జత్వానీ కేసులో PSR ఆంజనేయులు అరెస్ట్ అయ్యారు. ఇదే కేసులో ప్రస్తుతం ఆయన సస్పెన్షన్ లో ఉన్నారు. ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు మొయినాబాద్ లో ఉన్న ఫామ్ హౌస్ లో PSR ఆంజనేయుల్ని అరెస్ట్ చేసింది ఏపీసీఐడి. ఆ తర్వాత బేగంపేటలోని PSR ఆంజనేయులు ఇంట్లో కూడా సోదాలు జరిగాయి. కొంతకాలంగా మొయినాబాద్ దగ్గరలోని ఆమ్దాపూర్ లో నివాసం ఉంటున్నారు PSR ఆంజనేయులు. వైసీపీ ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్ గా పనిచేశారు ఈ ఐపీఎస్ ఆఫీసర్. ఇలా ఒక కేసులో ఆయన అరెస్టు కావడం ఇప్పుడు సంచలనంగా మారింది. కుక్కల విద్యాసాగర్ కి కాదంబరి జత్వానికి మధ్య వివాదంలోకి అసలు పోలీసులు ఎలా ఎంటర్ అయ్యారో, జత్వానీని ఇబ్బంది పెడుతూ ఏం చేశారో విచారణలో భాగంగా ఇప్పటికే చాలా సమాచారాన్ని సేకరించారు. ఈ కేసులో ఇప్పుడు ఏకంగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ అరెస్ట్ కావడం సంచలనంగా మారింది. PSR ఆంజనేయులతో పాటుగా ఇదే కేసులో ఐపీఎస్లు విశాల్ గున్ని, కాంతి రాణి తాతా కూడా ఆరోపణలు ఎదుర్కొన్నారు. వాళ్ళిద్దరూ కూడా సస్పెన్షన్ లోనే ఉన్నారు. మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శివకుమార్, ఆల్రెడీ హైదరాబాద్ నుంచి వాళ్ళు బయలుదేరారు. ఎప్పుడు ఏపీకి చేరుకోబోతున్నారు? ఇంకా ఆయన విచారణ ఎప్పటి నుంచి స్టార్ట్ కాబోతోంది?
ముంబై నటి జత్వానీ కేసులో PSR ఆంజనేయులను అరెస్ట్ చేసి హైదరాబాద్ నుంచి విజయవాడకైతే తరలిస్తూ ఉన్నారు. పన్నెండున్నర ఒంటి గంట లోపు అయితే విజయవాడ చేరుకునే అవకాశాలు అయితే కనపడుతూ ఉన్నాయి. ప్రస్తుతం సిఐడి పోలీసుల అదుపులో అయితే PSR ఆంజనేయులు ఉన్నారు. ప్రస్తుతం సిఐడి కార్యాలయం ఏదైతే విజయవాడలో ఉందో ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఇదే కార్యాలయానికి మరి కాసేపట్లో PSR ఆంజనేయులను తీసుకొచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఇప్పటికే అధికారులు దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ చేపట్టినటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఏదైతే నటి జత్వానీ PSR ఆంజనేయుల మీద కొంతమంది ఐపీఎస్ అధికారుల పైన ఏదైతే ఆరోపణలు చేస్తూ కేసు నమోదు చేసిందో ఆ నమోదు చేసినటువంటి కేసు ఆధారంగానే సిఐడి పోలీసులు అయితే PSR ఆంజనేయులను కేసు ఈరోజు అయితే అరెస్టు చేసి తీసుకొని వస్తూ ఉన్నటువంటి పరిస్థితులు. ఇప్పటికే PSR ఆంజనేయులు నివాసంలో కూడా పోలీసులు తనిఖీలు చేశారు. కొన్ని ఆధారాలు కూడా సేకరించినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత PSR ఆంజనేయులు కూడా ఈ కేసుకు సంబంధించి కొన్ని కీలకమైనటువంటి విషయాలు అతని నుంచి రాబట్టే అవకాశాలే కనపడుతూ ఉన్నాయి. అతని నుంచి సేకరించినటువంటి వివరాల ప్రకారం ఈ యొక్క కేసులు దర్యాప్తు అనేది ముందుకు తీసుకెళ్లే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఇదే కార్యాలయంలో మరికొద్ది సేపట్లో PSR ఆంజనేయులు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ విచారణ జరిపిన తర్వాత పిఎస్ఆర్ PSR ఆంజనేయులు అయితే వైద్య పరీక్షలకు కూడా తరలించే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక్కడి నుంచి వైద్య పరీక్షలు చేసిన తర్వాత కోర్టులో హాజరుపరుస్తారని చెప్పని మనకు ప్రస్తుతం అయితే సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకొచ్చేందుకైతే పోలీసులు అన్ని ఏర్పాట్లు చేపట్టారు. మరి మరి కాసేపట్లోనే ఈ కానూరులో ఉన్నటువంటి సిఐడి కార్యాలయానికి తీసుకొచ్చే అవకాశాలు అయితే ఇక్కడ కనపడుతూ ఉన్నాయి.
ఎస్, రైట్ శివకుమార్. ఇక